MCTV news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రానున్న ఎన్నికల్లో ఓటింగ్ శాతం పెంచే విధంగా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలి. ఆర్డీఓ హరిప్రసాద్ సూచన. madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం నందు ప్రైవేటు కళాశాలల యాజమాన్యంతో సమావేశం నిర్వహించిన ఆర్డీఓ. అమ్మవారి ఆశీస్సులతో రానున్న ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం ఖాయం. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ అహ్మద్ వెల్లడి. madanapalle రూరల్ మండలం కోటావారిపల్లె తాండానందు జరిగిన జాతరలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన నిసార్ అహ్మద్. రానున్న ఎన్నికల్లో ఓటింగ్ శాతం పెంచే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆర్డీఓ హరిప్రసాద్ సూచించారు. నేడు madanapalle పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలోని ఆయన ఛాంబర్ నందు ప్రభుత్వ ప్రైవేటు కళాశాలల యాజమాన్యంతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల, తహసీల్దార్ రమాదేవి, ఎంఈఓలు ప్రభాకర్ రెడ్డి, రాజగోపాల్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ ఓటర్ హెల్ప్ లైన్ యాప్ను ప్రతి ఒక్కరూ డౌన్లోడ్ చేసుకుని పోలింగ్ కేంద్రాలు, ఓటర్ సీరియల్ నెంబర్ వంటి వివరాలను తెలుసుకోవచ్చన్నారు. ఏప్రిల్ పదిహేనవ తేదీలోపు కొత్త ఓటర్ నమోదు చేసుకోవచ్చని తెలిపారు. అదేవిధంగా ఎన్నికల్లో ఓటు నమోదు శాతం పెరిగే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు.
అంటే రోడ్డు కూడా అంటే ఆ పోలింగ్ స్టేషన్ ఎక్కడ అని తెలుస్తుంది. తర్వాత సపరేట్ క్యూస్ పెడుతున్నాం లేడీస్కు, వీళ్ళు జెంట్స్కు. తర్వాత సీనియర్ సిటిజన్స్కు ఎయిటీ ఫైవ్ ఇయర్స్ దాటితే హోమ్ ఓటింగ్ పెట్టారు. సో ఇట్లా అంటే పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. మన ఉద్దేశం ఏమంటే ప్రజాస్వామ్యంలో ఎన్నికల కమిషన్ ఉద్దేశము అర్హులైన వాళ్ళందరినీ కూడా ఓటర్గా నమోదు చేసుకోవాలి. అతనికి ఇల్లు వాకిలి లేదు, ఏదో ఒక ఫ్లేవర్ కిందనో బ్రిడ్జ్ కిందనో పడుకుంటాడు, అదే అతని రెసిడెంట్ అవుతాడు, అతన్ని కూడా చేర్చుకుంటున్నాం. తర్వాత ఈ మున్సిపాలిటీలో కూడా షెల్టర్ హౌస్లు ఉంటాయి. షెల్టర్ హౌస్ దగ్గరికి కూడా వెళ్ళి వాళ్ళు అక్కడ ఉండే అంటే స్థిర నివాసం ఉండాలి, అక్కడ అంటే సాధారణ నివాసం అంటారు. మనము ఓటర్ ఐడి ఉంటే దాన్ని ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలని ఉంది. తర్వాత ఓటర్ హెల్ప్ లైన్ అనే ఒక యాప్ ఉంది, అది అందరూ మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఓటర్ హెల్ప్ లైన్ అనేది చాలా యూస్ఫుల్. మనం మన ఓటర్ ఐడి దాంట్లో ఎంటర్ చేస్తే మనము ప్రజెంట్ స్టేటస్ అనేది చూపిస్తుంది. ఇన్ కేస్ అది ఏదైనా పొరపాటుగా మా పొరపాటు వలనో మీ పొరపాటు వలనో దాన్ని మనం డిలీట్ అయ్యి ఉండొచ్చు. తర్వాత ఇంకోటి ఏమైందంటే ప్రతి సంవత్సరం సమ్మరీ రివిజన్ తర్వాత జనవరి ఫస్ట్కు మేము కొత్తగా పబ్లిష్ చేస్తాం. పబ్లిష్ చేసినప్పుడు చనిపోయిన వాళ్ళని తీసేసి కొత్తగా వాళ్ళని నమోదు చేసుకుంటాం. అది మదర్ రోల్ అంతా అప్డేట్ అవుతుంది. అప్పుడు మీ సీరియల్ నెంబర్ మారిపోతుంది. ఒకసారి పోలింగ్ స్టేషన్ కూడా మారిపోవచ్చు.
కానీ మీరు ఓటర్స్ హెల్ప్ లైన్లో చూస్తే కనుక మీకు పర్ఫెక్ట్ వచ్చేస్తుంది. పర్ఫెక్ట్గా మీ సీరియల్ నెంబర్ ఎంత, మీ ఓటర్ ఐడి ఇది మీ పోలింగ్ స్టేషన్ నెంబర్ ఎంత అని. సో లొకేషన్స్ కూడా ఆన్లైన్లో చూసుకోవచ్చు మీరు. నో your polling station అని ఉంటుంది దాంట్లో. సో చిన్న చాలా సింపుల్గా ఉంది. ఓటర్ హెల్ప్ లైన్ మాత్రం డౌన్లోడ్ చేసుకోండి.
అమ్మవారి ఆశీస్సులతో రానున్న ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వస్తుందని ఆ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ అహ్మద్ తెలిపారు. నేడు madanapalle రూరల్ మండలం కోటవారపల్లె తాండానందు జరిగిన జాతరలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ M L C Naresh Kumar Reddy, market committee chairman Thatti Srinivasulu Reddy, municipal vice chairman Jinka Venkatachalapathi తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో వైసీపీని గెలిచి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని అమ్మవారిని పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. తమ ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలే తిరిగి వైసీపీని అధికారంలోకి తెస్తాయని ధీమా వ్యక్తం చేశారు. వారపు సంతలో చిరు వ్యాపారులకు చోటు ఇవ్వకుండా ఆక్రమించి ఇబ్బందులకు గురి చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని రాయల్ యూత్ సొసైటీ అధ్యక్షుడు రేగడి ప్రసాద్ కుమార్ డిమాండ్ చేశారు. నేడు madanapalle పట్టణంలోని వారపు సంతనందు చిరు వ్యాపారులకు మద్దతు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేవలం సంత మాత్రమే నిర్వహించాల్సిన చోట గౌడన్లను ఎలా నిర్మించారని ప్రశ్నించారు. ఇందుకు మున్సిపాలిటీ వారు ఎలా అనుమతులు ఇచ్చారని నిలదీశారు. షెడ్ల అనుమతి కోసం ఒక్కొక్కరు లక్ష రూపాయలు ఇచ్చామని చెప్తున్నారని ఆరోపించారు. అవి ఎవరు తిన్నారని, విద్యుత్ శాఖ వారు విద్యుత్ మీటర్ల కనెక్షన్లు ఎలా ఇచ్చారని ప్రశ్నించారు. దీనిపై మున్సిపల్ అధికారులు సమాధానం ఇవ్వాలని డిమాండ్ చేశారు. చిరు వ్యాపారులపై దాడులు చేసి తరిమివేస్తుంటే అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో చేపడతామని హెచ్చరించారు.
మీరు పెట్టండి,
మీరు గేట్ పడుకున్న వాళ్ళు గేట్ చూసుకునేవారు వాళ్ళు. నేను ఇంత ఇంత ముందు కూడా ఇంత ముందు కూడా నేను అబ్జెక్షన్ చేసిన, ఇంత ముందు కూడా నేను అబ్జెక్షన్ చేస్తే ఆ టెంకాయల అంగడి వాళ్ళు ఆ పక్క వాళ్ళు ఏం చేసినారు తెలుసా?
ఉంటారు ఆయన.
ఆ పక్కన మార్కెట్ పెట్టుకునే వాళ్ళు. ఇక్కడ madanapalle డైలీ మార్కెట్లో అండ్ వీక్లీ మార్కెట్ ఒక సమస్య మా దగ్గరకు వస్తే ఇక్కడికి ఈరోజు వచ్చి సమస్య గల ఇక్కడ చిన్నకారు వ్యాపారస్తుల్ని కలవడం జరిగింది. ఇక్కడ మామూలుగా ఇది వీక్లీ మార్కెట్. ఈ వీక్లీ మార్కెట్లో రైతులు తెచ్చే వెజిటేబుల్స్ అంతా కూరగాయలని వాటిని తెల్లవారితో కూరగాయలని వేలంపాట అయిన తర్వాత ఆ వ్యాపారస్తులు ఆ కూరగాయలని తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత మార్కెట్ ఖాళీ అయిపోవాల. కాకపోతే మేము ఇప్పటికీ పదహైదేళ్ళుగా చాలాసార్లు ఇక్కడ గొడవలు జరిగితే హెచ్చరించినాం అధికారులను అయితే, రాజకీయ నాయకులను కూడా మేము కోరుతున్నాం. కాకపోతే ఈ రెవెన్యూ ఎక్కడికి వెళ్తుంది, ఎవరు జోబీలోకి వెళ్తుంది? మీరు కళ్ళు మూసుకుంటే ఇది ఊరు నడిబొడ్డులో, ఇది సెన్సిటివ్ విషయము. ప్రతిసారి ఇక్కడ గొడవలు జరుగుతున్నాయి. ఈ గొడవలు ఎక్కడికి దారితీస్తాయో అధికారులు మీరు నిద్రపోతా అంటే ఇది ఒక పక్కన కొంతమంది అధికారులు వీళ్ళకి ఒత్తాసు పలుకుతా, ఒక పక్కనే వీళ్ళకి న్యాయం చేస్తా, ఇంకో పక్క అన్యాయం చేస్తా, చిన్నకారు వ్యాపారస్తుల్ని బెదిరించడం కానీ వాళ్ళకి న్యాయం జరగకుండా పోవడం కానీ జరుగుతుంది. ఇది ఏ మాత్రం సమంజసం కాదు. ఇదే విధంగా పోతా అంటే రేపు పొద్దున్నే వీళ్ళకి ఇక్కడ ప్రాణహాని కూడా ఉంది. వీళ్ళని కొడతాం, చంపుతాం, నరకుతాం అని చెప్పి కూడా చెప్పిన వీడియోలు ఉన్నాయి. ఇది వరకు మేము ప్రత్యక్షంగా కూడా ఇక్కడ పాల్గొని వాళ్ళకి జరిగే సమస్యల్ని మేము పోలీసుల దృష్టికి అయితేనేమి, మున్సిపాలిటీ దృష్టికి అయితేనేమి, కలెక్టర్ గారి దృష్టికి అయితేనేమి, ఆ పార్టీ అధిక నాయకుల దగ్గరికి అయితేనేమి తీసుకెళ్ళినా కూడా ఎక్కడ కానీ న్యాయం జరగడం లేదు. ఇప్పుడన్నా మీరు ఇది గుర్తించి ఇక్కడ న్యాయం జరగకపోతే మేము ఒకటే చెప్తున్నాము, ఇది ఎక్కడికో తీసుకెళ్లాల్సి వస్తుంది. దానివల్ల చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది కూడా. ఈ మున్సిపాలిటీ డిపార్ట్మెంట్కి అయితేనేమి మిగతా వాళ్ళకైతే కూడా హెచ్చరిస్తున్నాము. ఇక్కడ స్టాల్స్ వేసుకోవడానికి, కరెంటు కలెక్షన్లు ఇవ్వడానికి వీళ్ళు పదిహేను లక్షలు ఇరవై లక్షలు కట్టినారంటే వాటిని అన్నింటినీ ఎక్కడ పోతుంది? మున్సిపల్ అధికారులు ఏమైనా తింటున్నారా లేకపోతే దాచిపెట్టుకుంటున్నారా? ఇవన్నీ మాకు చెప్పాల్సిందిగా కూర్చున్నాము. ఇదే ఫస్ట్ అని లాస్ట్గా మేము హెచ్చరిస్తున్నాము. ఇదే విధంగా కానీ జరిగితే రేపు ఇది ఉద్యమంగా మారుతుందని చెప్పి కూడా మేము హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఇది మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా దీన్ని ఇక్కడితో సమస్యని సమస్యపోయేటట్లు చేయాలని చెప్పిండు మున్సిపాలిటీ వారికి, పోలీస్ అధికారులకి, సర్టన్ డిపార్ట్మెంట్లకు అందరికీ మేము కోరుకుంటున్నట్లు తెలియజేస్తున్నాం.
నుంచి చేస్తున్నాం సార్. అంతకు ముందు మా మామగారు పదహైదు ఏళ్ళు చేసినారు సార్. ముప్పై ఏళ్ళ నుంచి మాకు ఈ జాగా ఉండేది. ఇప్పుడు పెద్ద పొద్దున్నే వచ్చి అంగడి వేస్తే ఏ దాన్ని ఎత్తైనా దౌర్జన్యంగా మాట్లాడినాడు సార్. మాకు ఇప్పుడు ఇక్కడ దాదాపు గారు వచ్చి పోలీసులు పిలిపించి సుమారు ఇరవై మంది దాకా వచ్చినారు.
దాదాపన్న గారు పోలీసుల చేత దౌర్జన్యం చేయించుకున్నారు.
ఇప్పుడు ఎత్తుతావా లేదా మన దౌర్జన్యం స్టేషన్ పోదానని బెదిరించినాడు సార్.
ఆడవాళ్ళు అందరంగా చేయి పట్టుకొని లాగుతున్నారు.
ఇప్పుడు మీకు పట్టా ఉందా అని అన్నాడు, అడిగినారు సార్ గట్టిగా.
మీ పేరు?
భాగ్యలక్ష్మి సార్. ఇక్కడ కానీ జాగా ఇవ్వకపోతే మేము ఇక్కడ ఏమైనా తాగి చచ్చిపోవాలి సార్. అది వేరే దారి లేదు సార్ మాకు.
తంబళ్లపల్లి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే శంకర్ యాదవ్ కు మద్దతుగా వారి అనుచరులు చంద్రబాబు నాయుడు madanapalle పర్యటనలో పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. నేడు madanapalle పట్టణంలోని బెంగళూరు రోడ్లో వారు పెద్ద ఎత్తున చేరుకుని నినాదాలు చేశారు. తంబళ్లపల్లి నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే శంకర్ యాదవ్ ను కాదని జయచంద్రారెడ్డిని ఖరారు చేశారు. దీన్ని జీర్ణించుకోలేని శంకర్ యాదవ్ వర్గం తంబళ్లపల్లి నియోజకవర్గంలో పలు ఆందోళనలు నిర్వహించింది. ఈ నేపథ్యంలో మదనపల్లెకు ప్రజాగళ కార్యక్రమంలో పాల్గొనేందుకు చంద్రబాబు వస్తున్న సందర్భంగా తంబళ్లపల్లి నియోజకవర్గం నుండి శంకర్ యాదవ్ వర్గీయులు పెద్ద ఎత్తున మదనపల్లెకు చేరుకుని శంకర్ యాదవ్ కు మద్దతుగా నినాదాలు చేశారు.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో మంగళవారం హుండీల లెక్కింపు నిర్వహించారు. శ్రీ సతీదేవుని హుండీల ఆదాయం ఒక కోటి ఒక లక్ష యాభై ఐదు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది రూపాయలు వచ్చినట్లుగా అధికారులు తెలిపారు. ఇందులో యుఎస్ఏ డాలర్లు నలభై ఒకటి, సింగపూర్ డాలర్లు పన్నెండు, సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ డిన్నర్ ఒకటి, ఖాతర్ రిలేట్స్ రెండు, మలేషియా రంగిట్ పదకొండు, యూరో ఐదు, బంగారం పన్నెండు గ్రాములు, వెండి ఐదు వందల ఇరవై రెండు గ్రాములు లభ్యమయ్యాయని దేవస్థాన అధికారులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన ఈవో కె రామచంద్రమోహన్, దేవస్థాన చైర్మన్ ఐవి రోహిత్, దేవస్థాన అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
టీవీలోకి వస్తుంది నాకైతే ఏం లేదు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. రానున్న ఎన్నికల్లో ఓటింగ్ శాతం పెంచే విధంగా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలి. ఆర్డీఓ హరిప్రసాద్ సూచన. madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం నందు ప్రైవేటు కళాశాలల యాజమాన్యంతో సమావేశం నిర్వహించిన ఆర్డీఓ. అమ్మవారి ఆశీస్సులతో రానున్న ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం ఖాయం. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ అహ్మద్ వెల్లడి. madanapalle రూరల్ మండలం కోటావారిపల్లె తాండానందు జరిగిన జాతరలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన నిసార్ అహ్మద్. ఇవి ఇప్పుడు ఒక అప్డేట్స్. మన అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం.